అట్లా పోదామని పోయినా నైట్ లేచి ఉదయం నైట్ 10 గంటలకు అట్లా పోతుంటే ఆడంతా వెలుతురు వస్తున్నది, మనుషులు ఉన్నారు.
ఎన్ని
అడిగితే ఏం చేస్తురా అని అడిగితే నీకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అన్నది ఆడ పిల్లవాడు, ఆ బీఆర్ అయిన కొడుకు. ఆడవీళ్ళు అయితే అసలు ఇంట్లో వాళ్ళకి రానే రావద్దని తోలిస్తుంది, రానియలేదు. ఇక వచ్చి మా వాళ్ళకు ఫోన్లు చేసి వాళ్ళు వచ్చినాక అడుగుతున్నాం, ఆ క్షణమే కరెంటు పోయింది. రాడు తీసుకొని పట్టున కొట్టిండు నెత్తి మీద నన్ను, మా అతన్ని, మా ఇంట్లో కిరాయికి ఉన్న అతన్ని, ఇంకో మా ఉమానికి ఇంత తగిలింది దెబ్బ, అని గుడిసి వచ్చింది గట్టిగానే లోపల దెబ్బ. ఆయన ఐసీలో ఉన్నాడు.
ఏం పేరు అతని పేరు?
హేమంత్, ఆ మెడికేర్ హాస్పిటల్. ఆడ ఏదో క్షుద్ర పూజలు చేస్తున్నారు.
ఏమేమి ఉండాడు?
ఆడ బొమ్మ, గుమ్మడికాయ, కొబ్బరికాయ, బూడిద కొబ్బరికాయ, మళ్ళా అవి ఏంటి నిమ్మకాయలు, పువ్వులు, పసుపు, కుంకుమ గట్టి పెద్దగా ఉన్నది.
ఎన్ని గంటలకు?
10:20, 10:30. వాళ్ళు ఒక 6 మంది కడుతున్నారు. ఇల్లు పూర్తి కాలేదు, పూజ ఆ టైంలో చేయడం ఏంది? అడిగిన దానికి ఇట్లా రాడు తీసుకుని కొట్టారు ఉన్నారు. మా ఇంటికాడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా కిరాయికి మా మన్మలు గిన్మలు చాలా మంది ఉన్నారు, 6-7 మంది ఉంటారు. అట్లా అయ్యి ఇబ్బంది అయింది. నేను అడిగిన వాళ్ళని అడిగితే వాళ్ళు ఆ రకంగా కొట్టడం జరిగింది.
घर में कर रहे ना, रोड पे नहीं कर रहे ना, घर में कर रहे ना।
रुको।
क्या करते? मार दे।
मारता।